హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మాకు పదిహేను వేలు జీతం వస్తుంది. ఇవి ప్రతి నెల కూడా ఖర్చులకే సరిపోవట్లేదు. ఇక బంగారం ఎలా కొనగలము? కానీ ఏదో రకంగా బంగారం కొనుక్కోవాలని ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఈ వీడియోలో పదిహేను వేల శాలరీ అయినా సరే చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. అది ఎలానో ఏంటో ఈ వీడియోలో కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా ఫాలో అవ్వచ్చు. బంగారం కొనాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మన ఇంటి అవసరాలు కానీ, ఇంటి ఖర్చులు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. కానీ మనము మన ఇంటి అవసరాలకి, మన ఇంటి ఖర్చులకి, మన ప్రతి అవసరానికి ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ బంగారానికి కూడా కొంత అమౌంట్ అయితే తీయచ్చండి. అది ఎలానో ఏంటో ఇప్పుడైతే చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ప్రతి నెల కూడా జీతం తక్కువైనా ఎక్కువైనా సరే ఒక బడ్జెట్ ప్లాన్ అనేది ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇంటి అవసరాలకి కానీ ఇంటి ఖర్చులకి కానీ ఎంత మనీ అవుతుంది అనే విషయం మనకి ఖచ్చితంగా క్లారిటీగా తెలియాలి. కాబట్టి ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. ప్రతిదీ కూడా ఒక లిస్ట్ రూపంలో రాసుకోవాలండి. సరేనండి, మనం బంగారం కొనాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎలా మనీని సేవ్ చేయొచ్చు అనే ఐడియాస్ని ఇప్పుడు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు కదండి. ప్రతి నెల కూడా ఎంతో కొంత మనీని సేవ్ చేస్తూ వచ్చామనుకోండి, మనం బంగారం కొనచ్చు. ఎంత సేవ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి అనేది కూడా ఈ ఐడియాలో చూద్దామండి. మనం ముందు మామూలుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇట్లాగా వరుసగా మనకి పన్నెండు నెలలు డిసెంబర్ వరకు రాసుకుంటాము. ఇలా పన్నెండు నెలల్లో కూడా ప్రతి నెల కూడా అమౌంట్ అనేది ఒక డిబ్బీలో, హుండీలో వేసుకోండి. అది ఎలా అంటే స్టార్టింగ్ జనవరి నెల తీసుకుందామండి. జనవరి నెలలో మనకి పండక్కి బట్టలు కొనుక్కోమనేది డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, అందులో ఒక పన్నెండు వందలు సేవ్ చేసుకుని జనవరి నెలలో ఆ పన్నెండు వందల్ని సేవ్ చేయండి.
అలానే ఫిబ్రవరి నెలలో ఒక వంద తగ్గించి పదకొండు వందలు సేవ్ చేయండి. మార్చిలో ఇంకొక వంద తగ్గించి వెయ్యి రూపాయలు సేవ్ చేయండి. అలానే ఏప్రిల్ నెలలో ఇంకొక వంద తగ్గించి తొమ్మిది వందలు సేవ్ చేయండి. అలానే మే నెలలో ఇంకొక వంద తగ్గించి ఎనిమిది వందలు సేవ్ చేయండి. అలానే జూన్ నెలలో ఇంకొక వంద తగ్గించి ఏడు వందలు సేవ్ చేయండి. ఇలా మీరు డిసెంబర్ నెల వచ్చేసరికి వంద రూపాయలు మాత్రమే వస్తాయండి. అంటే ఇలా పన్నెండు నెలలు రాసుకున్నారండి. ఇప్పుడు జనవరి నెలలో పన్నెండు వందలు ఉన్నాయి కాబట్టి వేసేసారని అనుకుందాము. ఫిబ్రవరిలో మన దగ్గర పదకొండు వందలు లేవండి, ఐదు వందలే ఉన్నాయి అనుకుందాము. అప్పుడు ఐదు వందలే వేస్తామండి. పదకొండు వందలు కూడా మనం తర్వాత అంటే పదకొండు వందలు ఐదు వందలు ఎప్పుడు వేస్తామండి మనం? ఎనిమిదో నెలలో వేస్తాం. ఆ ఎనిమిదో నెలలో వేసినటువంటి ఐదు వందలు ప్లేస్లో పదకొండు వందలు వేస్తామన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా ఒక క్రమ పద్ధతిలో ప్రతి నెల కూడా ఎంతో కొంతండి. ఇలా ఆర్డర్లోనే చేయనవసరం లేదండి. మీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి, ఈ నెలలో వందే వేయండి. వచ్చే నెలలో మూడు వందలు ఉన్నాయనుకోండి, మూడు వందలు వేయండి. ఇలా కనుక ప్రతి నెల ఒక్కొక్క వంద పెంచుకుంటూ వెళ్ళొచ్చు, లేదా ఒక్కొక్క వంద తగ్గించుకుంటూ రావచ్చు. ఇలా మనీ సేవ్ చేస్తే మనకి ఏడు వేల ఎనిమిది వందలు వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుందండి. అంటే ఏడు వేల ఎనిమిది వందలు దాచినట్టే. అలానే మనకి పండుగలు వస్తూ ఉంటాయి, స్పెషల్ డేస్ వస్తాయి, బర్త్డేస్ వస్తాయి, మ్యారేజ్ డేస్ వస్తాయి, అలానే పూజలు పునస్కారాలు వస్తాయి. ఇలాంటప్పుడు మనం కొంత మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఉదాహరణకు చెప్తున్నానండి, పండగలో ఒక ఐదు వేలు ఇచ్చారనుకోండి మనకి, అందులో ఇరవై ఐదు వందలు మాత్రమే పెట్టి చీర కొనుక్కుని మిగిలిన ఇరవై ఐదు వందలు బంగారం కొనడానికి దాచుకోవచ్చండి. అలానే స్పెషల్ డేస్ ఉంటూ ఉంటాయి కదండి, అంటే ఏమైనా ఫంక్షన్ వచ్చినా పెళ్ళి వచ్చినా అలాంటప్పుడు కూడా బట్టలు తీసుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో ఎవరిదైనా ఫంక్షను పెళ్ళి అయితేనే. అలాంటప్పుడు కూడా ఐదు వేలు ఇస్తే కనుక రెండు వేల ఐదు వందలు పెట్టి బట్టలు తీసుకుని రెండు వేల ఐదు వందలు పెట్టి మనం గోల్డ్ కొనుక్కోవడానికి దాచుకోవాలన్నమాట. అలానే పుట్టినరోజులండి, పుట్టినరోజుకు కూడా ఒక ఐదు వేలు ఇచ్చారా చూద్దామండి. దాంట్లో కూడా రెండు వేల ఐదు వందలు పెట్టి మనం బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుని రెండు వేల ఐదు వందలు పెట్టి బంగారం కొనుక్కోవచ్చు అనమాట. అలానే మనకి పెద్ద పెద్ద పూజలు అవి వచ్చినప్పుడు, వ్రతాలు నోములు వచ్చినప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, ఐదు వందలు సేవ్ చేసుకుని ఐదు వందలు ఖర్చు పెట్టుకోవాలన్నమాట. అలానే ప్రతిరోజు కూడా ఒక్క రూపాయి అయినా వేయడానికి ట్రై చేసేటట్టయితే ఒక చిన్న హుండీ పెట్టుకుని ప్రతిరోజు ఒక రూపాయి లేదా వారానికి పది రూపాయలు ఇట్లా ఒక హుండీ కొనుక్కొని ఆ హుండీలో మనీని వేసుకుంటూ వస్తే ఆ ఒక వెయ్యి రూపాయలు అయినాయే చూద్దాం అనుకోండి. టోటల్ మొత్తం తొమ్మిది వేలండి. అలానే ఎక్స్ట్రా ఖర్చులు అవి తగ్గించుకున్నారే చూడండి ఇంట్లోనే, అంటే అవుట్ సైడ్ ఫుడ్ అని, ప్రతి వారము బయటికి వెళ్ళడం అని, మూవీస్ చూడడం అని, కొంచెం ఎంటర్టైన్మెంట్కి కొంచెం మనీని కనుక తగ్గించుకున్నట్లయితే కొంత మనీని సేవ్ చేసిన వాళ్ళమే అవుతామండి. అంటే ప్రతిసారి తగ్గించుకోమని చెప్పట్లేదు. వీటన్నింటి నుండి కేవలం ఒక ఐదు వందలు మాత్రమే సేవ్ చేశారనుకుందామండి. ఇవన్నీ కూడా ర్యాండమ్ సేవింగ్స్ అండి, అప్పుడప్పుడు సేవ్ చేసేటువంటి సేవింగ్స్ అనుకోవచ్చు. ఇలా కొంత కొంత మనీని సేవ్ చేసుకుంటూ వచ్చారా చూద్దామండి. అప్పుడు మనకి టోటల్ ఎంత అవుతుందో తెలుసా అండి? జస్ట్ ఇలా ర్యాండమ్గా సేవ్ చేసినందుకే, మనం ఖచ్చితంగా అనుకోలేదు సేవ్ చేయాలని. అలానే ఒక సేవింగ్ ఛాలెంజింగ్గా కూడా తీసుకోలేదు, జస్ట్ ర్యాండమ్గా సేవింగ్స్ చేస్తూ ఉన్నామండి. ఇలా ర్యాండమ్గా సేవ్ చేసినందుకే మనకి పదిహేడు వేల మూడు వందల రూపాయలు అవుతుందండి. ఖచ్చితంగా టూ గ్రామ్స్ గోల్డ్ అయితే వస్తుంది. నేను ఈ వీడియో చేసే టైంకి గోల్డ్ ధర వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు ఎంత ఉందండి ఒక గ్రామును. ఆ రేటు ప్రకారం చూసుకుంటే మనకి టూ గ్రామ్స్ అయితే వస్తుంది. లేదు ఒక గ్రామ్ అయినా వస్తుంది కదండి. పోనీ గ్రాము పదివేలు వేసుకున్నా ఒక గ్రామ్ అయినా వస్తుంది కదా, గ్రామున్నరైనా వస్తుంది కదండి. అస్సలు బంగారం లేదు అనుకునే కన్నా ఒక గ్రామున్నర బంగారం కొనుక్కున్నాము అని చెప్పేసి అనుకోవచ్చు కదండి. ఇలానే ప్రతి సంవత్సరము కనుక సేవ్ చేసుకుని వచ్చినట్లయితే గ్రామున్నర ఏంటండి, ఇంకా ఎక్కువ సేవ్ చేయగలుగుతాము, ఇంకా ఎక్కువ బంగారం కొనుక్కోగలుగుతాము. ఏదైనా స్టార్టింగ్ ఒకటితోనే మొదలవుతుంది కదా. డబ్బులు సేవింగ్స్ చేసినా ఒక రూపాయినే మొదలవుతుంది. బంగారం కొనాలి అనుకున్నప్పుడు కూడా ఒక గ్రామ్తోనే కొనొచ్చండి. ఇంకా చెప్పాలంటే మిల్లీగ్రామ్స్లో కూడా బంగారం కాయిన్స్ అవి దొరుకుతూ ఉన్నాయండి. లేదండి కనీసం వంద రూపాయలు పెట్టైనా సరే ఇప్పుడు డిజీ గోల్డ్లో చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. ప్రతిరోజు కూడా మనం బంగారంపై పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు డిజీ గోల్డ్లో కూడా పెట్టచ్చండి. ప్రతిరోజు వంద రూపాయలు మనం డిజీ గోల్డ్లో పే చేసినా సరే చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఇక రెండవ ఐడియా ఏంటంటే ప్రతిరోజు ఇరవై రూపాయలు సేవ్ చేశారనుకోండి, అంటే ఫస్ట్ రోజు ఇరవై, రెండో రోజు నలభై, మూడో రోజు అరవై, నాలుగో రోజు ఎనభై, ఇట్లాగా వారానికి ఏడు రోజులు కాబట్టి వారానికి వచ్చేసి మనకి ఐదు వందల అరవై రూపాయలు అవుతాయండి. మనకి నెలకి నాలుగు వారాలు కాబట్టి నాలుగు ఇంటూ ఐదు వందల అరవై, నెలకి రెండు వేల రెండు వందల నలభై రూపాయలు సేవ్ చేసినట్లు అవుతుందండి ఈ విధానంలో అయితేనే. ఆరు నెలలకి ఇదే పద్ధతి ఫాలో అయ్యి సేవ్ చేస్తే పదమూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది. అలానే వన్ ఇయర్ పాటు సేవ్ చేస్తే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అవుతుందండి. ఖచ్చితంగా మూడు నాలుగు గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చు కదండి. ఖచ్చితంగా ఇలానే ప్రతి నెల కూడా రెండు వేల రెండు వందల నలభై రూపాయల మనీని సేవ్ చేయగలము అని గట్టిగా అనుకుంటే గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చండి. గోల్డ్ స్కీమ్ కట్టడం వలన మనకి వెయ్యి అనేది ఉండదు కాబట్టి చక్కగా బంగారాన్ని తీసుకోవచ్చు. ఇక మూడవ ఐడియా ఏంటంటే ఐదు రూపాయలతో కూడా మనం గోల్డ్ కొనుక్కోవచ్చండి. రోజుకి ఐదు ఐదు రూపాయలు చొప్పున దాచుకుంటూ వస్తే, అంటే ఐదుకి ఐదు రెట్టింపు చేయాలి. మొదటి రోజు ఐదు, రెండో రోజు పది, మూడో రోజు పదిహేను, ఇట్లా ఐదు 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 రూపాయలు పెంచుకుంటూ రావాలన్నమాట. ముప్పై రోజు వచ్చేసరికి మనకి నూట యాభై రూపాయలు అయితే అవుతుందండి. ఈ విధానంలో నెలకి రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేస్తాము. ఆరు నెలలకి పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేయగలుగుతామండి. వన్ ఇయర్కి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే మనం ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతామండి ఐదు రూపాయల మనీ సేవింగ్లో. ఇలా మనం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా సేవ్ చేయొచ్చండి. కాకపోతే స్టార్టింగ్ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అలవాటు అయ్యేంత వరకు కూడా మనీని సేవ్ చేయడానికి చాలా కష్టపడాలండి. ఒకసారి అలవాటు అయ్యి ఒక గ్రాము రెండు గ్రాముల బంగారం కొనుక్కున్నాం అనుకోండి, ఆ బంగారమే మరికొంత బంగారం కొనుక్కునే అవకాశాన్ని కల్పిస్తుందండి. ఇంటి అవసరాలు, ఇంటి ఖర్చులు, అనేక ఇబ్బందులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. కానీ బంగారం అనేది ప్రతిరోజు పెరిగే వస్తువే కానీ తరిగే వస్తువు కాదు కదండి.
పైగా బంగారం మనకి అవసరమైనప్పుడు ఆదుకుంటుందండి, అతి అవసరమైనప్పుడు అమ్ముకోవచ్చు కూడా. కాబట్టి ఉన్నంతలో బంగారం కొనుక్కోవడం తప్పేమీ కాదండి. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్ అనే నేను అంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.